ఇప్పటి వరకు ఎన్నో బాధలు అనుభవించుకుంటా ఎన్నో కేసులు ఇప్పుడే సార్ చెప్పిండు. నేను అప్పుడు నేను స్తంభాలకి జెండాలు కూడా కట్టా సార్. నేను జెండాలు కడుతుంటే నన్ను ఎక్కిరించిండు. ఇక్కడ ఎక్కువ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని ఎక్కువ ఒక ఇరవై సంవత్సరాలు ఏకచక్రాధిపత్యంగా ఏలిండు. ఏలి మమ్మల్ని ఎంతో కష్టపెట్టిండు మా కాంగ్రెస్ నాయకులను. అయినా మేము అదరకుండా బెదరకుండా మా రామ్మోహన్ రెడ్డి అన్న ఎన్నో వెంబడి ఉండి మమ్మల్ని ఎన్ని కేసులు అంటే నా దగ్గర నా మీద దగ్గర దగ్గర పదకొండు పన్నెండు కేసులు నా మీద పెట్టి నన్ను ఏ ఉత్త కేసులు అన్ని అన్ని కొట్టే కొట్టేసిండు మళ్ళీ. కానీ నన్ను ఇబ్బంది చాలా పెట్టిండు. మర్డర్ కేసులు కూడా నా మీద పెట్టిండు, అవి కూడా కొట్టేసిండు సార్. అన్ని ఎదుర్కొంటా మా రామ్మోహన్ రెడ్డి అన్న సహకారంతో మేము ఇప్పటి వరకు మేము ప్రజల్లో ఉండి మేము ప్రజల కష్టాల నష్టాల్లో ఉండి ఈ విధంగా చేసుకుంటూ వచ్చినందుకు నన్ను గుర్తించి కాంగ్రెస్ పార్టీకి చేస్తున్నటువంటి సేవలను గుర్తించి రామ్మోహన్ అన్న నాకు ఈ పదవి ఇవ్వడం అనేది పరిగి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చినట్టని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే రేపు కూడా మీరు ఎవ్వరు కష్టపడ్డా ప్రతి ఒక్కరికి మీకు పదవులు ఖచ్చితంగా వస్తాయనే నమ్మకం కూడా మనకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కార్యకర్తల్లో నిలబడింది. ఎందుకంటే మొన్న కూడా నాతోటి సోదరులు కొంతమంది మా పార్టీ వాళ్ళు మనతో కొంతమంది అడగడం జరిగింది పార్టీ పదవులు. వాళ్ళకు కూడా తొందరలోనే కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా మంచి స్థానం జరుగుతుంది దక్కుతుందని నేను కోరుకుంటున్నా. మీరు అందరూ కార్యకర్తలు గమనించండి. రామ్మోహన్ అన్న వెంబడి ఉండి కష్టపడి మనం ఆయన గెలుపు కోసం ఆయన వెంబడి ఉంటే ఖచ్చితంగా మనకు కూడా ఏదో ఒకటి ఇస్తాడని నమ్మకం మాకు ఏర్పడింది. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండాలని, అదేవిధంగా నాకు ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి, అదేవిధంగా జిల్లా నాయకులకు, మొట్టమొదటిగా మా రామ్మోహన్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ పరిగి మార్కెట్ యార్డును అన్ని విధాల మా కార్యవర్గ సభ్యుల సపోర్ట్తో రామ్మోహన్ రెడ్డి గారి అండదండలతో ఖచ్చితంగా ఈ యొక్క మార్కెట్ యార్డును డెవలప్ చేస్తామని తెలియజేసుకుంటూ పెద్దల సహకారంతో మేము ప్రతి ఒక్కరికి రైతులకు అందుబాటులో ఉండి రైతుల పక్షాన నిలబడి మేము రైతులకు మేలు చేస్తామని ఎప్పుడు ఎల్లవేళలా మేము మార్కెట్ కమిటీలో ఉండి మార్కెట్ సమస్యలు, రైతుల సమస్యలు నెరవేరుస్తామని మీ అందరికీ కోరుకుంటూ.